సమాన పనికి ఏంటి మీకు వద్దా? సమాన పనికి ఆ చెట్టు కింద వినపట్ల నాకు. సమాన పనికి ప్రియమైన అక్కలారా, ఇక్కడికి అకౌంటెంట్లు వచ్చారు, ఏఎన్ఎంలు వచ్చారు, కుక్కులు వచ్చారు, హెల్పర్స్ వచ్చారు, స్కావెంజర్స్ వచ్చారు. అదేవిధంగా నైట్ వాచ్మెన్లు, డే వాచ్మెన్లు, అటెండర్లు, కంప్యూటర్ ఇన్స్ట్రక్షన్స్, ఇట్లా అన్ని వర్గాల వాళ్ళు వీడికి వచ్చారు. మన డిమాండ్ ఒకే ఒక్క డిమాండ్. ఏమిటా డిమాండ్ అంటే, గవర్నమెంట్ ఇచ్చిన జీవో నెంబర్ అరవై ప్రకారం కనీస వేతనం పదిహేను వేలు ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వం జీవో ప్రకారం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ఒకే పని చేస్తున్న ఇద్దరి మధ్య వైరుధ్యం ఉండటానికి వీల్లేదు. మున్సిపాలిటీలో రెగ్యులర్ వర్కర్ ఎంత ఊడుస్తాడో మన వర్కర్ అంతే ఊడుస్తాడు. బీసీ హాస్టల్లో, ఎస్సీ హాస్టల్లో, ఎస్టీ హాస్టల్లో, యూనివర్సిటీలో ఎంతమందికి అన్నం వండుతామో రెగ్యులర్ వర్కర్కి డెబ్బై వేలు వస్తే మనకి ఇవాళ తొమ్మిది వేలు వస్తున్నాయి. మూడు వందల మందికి, నాలుగు వందల మందికి యాభై కేజీల గిన్నెలో వండి పిల్లలకి పెడుతుంటే కూడా ఈ ప్రభుత్వం ఈ విద్య ఈ కార్మికుల పట్ల స్పందించట్లేదు. అందుకే మీరు సమాన పనికి సమాన వేతనంగా డెబ్బై వేలు ఇస్తారా, కేంద్ర గవర్నమెంట్ ఇచ్చిన ఇరవై ఆరు వేలు ఇస్తారా, లేదంటే జీవో నెంబర్ అరవై ప్రకారం పదిహేను వేలు ఇస్తారా? ఆంధ్రప్రదేశ్, కేరళ, తమిళనాడులో కేజీబీవీకి పదమూడు వేలు ఇస్తున్నారు, అది ఇస్తారా అంటే ఏ సమాధానం లేదు. అందుకే ప్రజల మన కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈ రోజుకి ఇక్కడికి వచ్చాం. ఈ ఇక్కడితో ఆగకుండా నిరంతరం మన సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ఉద్యమాలకు చేయాలి. ఇప్పటికే చాలా మంది మన వాళ్ళు చెప్పారు కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగుల వేతనాలు పెంచాలి, వర్కర్స్ ని పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఈ ఉద్యమాలకు మనం సిద్ధం అవ్వాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
మిత్రులారా.